ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అన్నింటి ద్వారా ఆహ్వానాలు పంపేశాను. అమెరికాలో ఉంటున్న మా పెద్దబ్బాయి ఫోన్ చేశాడు. ఇప్పుడు అర్జెంటుగా ధూమ్ధామ్గా మ్యారేజ్ డే చేసుకోవడం అవసరమా? అవసరమనే చేస్తున్నాం. మేం ఏం సంపాదించామో జనానికి తెలియాలిగా. ఊరికే దుబారా చేసేస్తున్నారు. మీ పద్ధతి ఏం బాగోలేదు. ఎందుకైనా మంచిది, వీలునామా రాసేయండి గట్టిగా అన్నాడు. పాయింటే, బాగానే గుర్తు చేశావు, రాసేస్తానులే. ఒక ప్లీడర్ని పంపిస్తాను, జాగ్రత్తగా రాసి రిజిస్టర్ చేయించండి. తర్వాత ప్రాబ్లమ్స్ రావు. రాసే ముందు నేను ఇంటికి పెద్ద కొడుకునని, పెద్ద పాలేరు లాంటి వాణ్ణని గుర్తుపెట్టుకొని కొంచెం అదనంగా ముట్ట చెప్పండి. నువ్వు నాకు పాలేరుతనం ఎప్పుడు చేసావురా? పోనీ మీకు తలకరువు పెడతానుగా, దాని గురించి ఎక్స్ట్రా ఇవ్వండి విసుగ్గా అన్నాడు. నువ్వు పెట్టావో లేదో, అసలు ఎవరైనా పెట్టారో లేదో నాకు తెలియదు కదరా. మీకు చేదస్తం బాగా ముదిరింది. ఏదో ఒకటి అనుకుని రాయండి. పెద్ద కొడుకుని మిమ్మల్ని మొదటిగా నాన్న అని పిలిచింది నేనే, అది గుర్తుపెట్టుకోండి చాలు.